Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇరవై ఏడు యాభై సైజులో నూట యాభై గజాల జీ ప్లస్ వన్ హౌస్ సేల్కు తీసుకొచ్చాం. Brand new house. Location చూసుకుంటే Ragannaguda Village వస్తుంది, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకు టూ కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు, అలాగే బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే కింద వచ్చేసి మనకు వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెన్, అలాగే పూజ రూము, అటాచ్డ్ వాష్రూమ్, అలాగే మెట్ల కింద కూడా ఒక వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. బోరు ఉంది, డ్రింకింగ్ వాటర్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్లు, ఒక హాల్, ఒక కిచెను ప్రొవైడ్ చేశారు. ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. హైవేకి మనకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video.